Om Namo Venkatesaya. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే శ్రీవారికి రెండుసార్లు ఆస్థానం అయితే జరుగుతుంది. ఈ ఆస్థానంలో భాగంగా రెండవ ఆస్థానమైన ఆనివారి ఆస్థానం గురించి తెలుసుకుందాం. ఈ ఆస్థానం ఎందుకు చేస్తారు ఏంటనేది తెలుసుకుందాం. ముందుకైతే నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల మరికొందరికి వెళ్తాయి కాబట్టి ఈ వీడియోలు తప్పకుండా లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే ఉత్తరాయణం నుండి దక్షిణాయనానికి వెళ్ళే సమయాన్ని పురస్కరించుకుని మన తిరుమల శ్రీవారి ఆలయంలో ఈ యొక్క ఆస్థానం అనేది నిర్వర్తించడం జరుగుతుంది. అనాదిగా వస్తున్న ఆచారం ప్రకారం ఈ యొక్క ఉత్సవాన్ని నిర్వర్తించడం జరుగుతుంది. అలాగే మన శాంతి నిలయంలో కూడా శ్రీవారి ఆలయాన్ని మనం బేస్ చేసుకుని చేసుకునే ఉత్సవాలలో ఈ యొక్క ఉత్సవం అనేది మరి ముఖ్యమైన ఉత్సవం. ఇవి రెండు ఉత్సవాలు అయితే ఉంటాయి. ఉగాదికి ఒకసారి ఆస్థానం జరుగుతుంది, అలాగే ఆనివారి ఆస్థానం రోజు జరుగుతుంది. ఈ రెండు ఆస్థానాలు కూడా మన యొక్క శాంతి నిలయంలో అంగరంగ వైభవంగా జరగబోతున్నాయి, జరిగినాయి కూడా. మొన్న ఉగాది ఆస్థానం జరిగింది. అలాగే ఈ సంవత్సరం ఆనివారి ఆస్థానం సందర్భంగా ఈ యొక్క ఆస్థానం జరుగుతుంది. అలాగే విశేషం ఏంటంటే తిరుమలలో ఏ విధంగా అయితే సర్వభూపాల వాహనంపై వేంచేపు చేసి తిరుమల శ్రీవారికి ఈ యొక్క సేవ నిర్వర్తిస్తూ ఉంటారు, అదేవిధంగా మన శాంతి నిలయంలో కూడా ఆ స్వామివారిని అదే విధంగా సెట్ వేసి వాటి మీద ఈ సర్వభూపాల వాహనం మీద స్వామివారిని వేంచేపు చేసి చేయటం జరుగుతుంది. మీరందరూ కూడా స్వామివారిని సేవించండి, ఆ తిరుమల శ్రీవారిని. ఈ విధంగా ముందుకైతే సర్వభూపాల వాహనము స్వామివారికి అభిముఖంగా విశ్వసేనుల వారిని వేంచేపు చేసుకుని పంచ తిరువారాధనలన్నీ కూడా చేసుకుని అలాగే ఆద్య ఆతమ్యాలన్నీ కూడా ఇచ్చుకుని స్వామివారికి ఈ విధంగా పూజ చేసుకోవడం జరుగుతుంది. స్వామివారిని ఈ విధంగా సర్వభూపాల వాహనం మీద వేంచేపు చేసుకుని బంగారు కాంతుల్లో మెరిసిపోతున్న స్వామిని చూస్తూ మనం ఈ కార్యక్రమాన్ని చేద్దాం. స్వామివారికి మధ్యలో లైట్ వేశానండి, అలా అయితే కనపడుతుంది. కానీ ఆ చిరునవ్వు మాత్రం ఎంత దూరంగా ఉన్నా కానీ స్వామివారి యొక్క చిరునవ్వు అలాగే అమ్మవారి యొక్క చిరునవ్వు చాలా స్పష్టంగా కనపడుతుంది. అయితే ఇక్కడ పైన అయితే లైట్ పెట్టానండి. మామూలుగా అయితే ఫ్రంట్ పెట్టచ్చు, కాకపోతే లోపల పెడితే బాగుంటుందిలే అన్నట్టు పెట్టాను. కాకపోతే అవి ఎక్కువ ఫోకస్ అవ్వటం వల్ల అలా కనపడుతున్నారు స్వామివారు. కానీ రియల్గా చూస్తే మాత్రం ఆ ఫోకస్ కానీ అవేం లేదు, వీడియోలో చూస్తుంటే మాత్రం అలా అనిపిస్తుంది అంతేగాని రియల్గా అయితే చాలా బాగున్నారండి. ఈ విధంగా స్వామివారికి ఈ విధంగా జరుగుతుంది. ఇప్పుడు వేదపారాయణ వస్తుంది, వింటూ స్వామివారి యొక్క తదుపరి కార్యక్రమాలు వీక్షిస్తారని నేను కోరుకుంటున్నాను.
ఈ విధంగా నూతన వస్త్ర సమర్పణ ఇవన్నీ కార్యక్రమాలన్నీ కూడా జరిగినాయి. తలంబ్రాల కార్యక్రమం జరుగుతుంది చూసినట్లయితే ఈ విధంగా తలంబ్రాల కార్యక్రమం అన్నీ కూడా పూర్తి చేసుకుని ఇక్కడ కొంచెం ప్లేస్ లేకపోవడం వల్ల అలా వేయాల్సి వచ్చిందండి. సైడ్ నుండి అటు సైడ్ ఇటు సైడ్ నుండి చేయాల్సి వచ్చింది, ఏమనుకోబాకండి. ఇలా అయితే వేసాము. తలంబ్రాల కార్యక్రమం కూడా పూర్తి అయిపోయినాక స్వామివారిని చూడండి, దగ్గరగా పెట్టాను వీడియో, చూసి ఆనందించండి స్వామివారిని. ఈ విధంగా అయితే స్వామివారు చక్కగా చిరునవ్వులు నవ్వుతూ మనందరికీ కూడా అనుగ్రహాన్ని ఇచ్చారు. నూతన వస్త్ర సమర్పణ కూడా జరిగింది. ముందుగా అయితే మూలమూర్తి దగ్గర ఈ వస్త్రాలు సమర్పించి ఆ తర్వాత ఉత్సవమూర్తులకు కూడా సమర్పించడం జరిగిందండి. ఈ విధంగా ఆనివారి ఆస్థానాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకుని ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు మేమైతే పొందామండి. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు పొందాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఆనివారం ఆస్థానం సందర్భంగా మామూలుగా అయితే తిరుమల శ్రీవారికి పుష్ప పల్లకి సేవ అనేది ఉత్సవం అనేది జరుగుతుంది. మనకు ఆ పుష్ప పల్లకి సేవను ఇక్కడే నిర్వర్తించడం జరిగింది. అంటే ఈ స్వామివారి సర్వభూపాల వాహనంలోనే స్వామి నీకు ఇదే పుష్ప పల్లకి సేవ అని అన్నట్లుగా అనుకుని స్వామివారి సంకల్పం చేసుకుని స్వామివారికి తిరువారాధన అంతా కూడా చేసుకున్నాము. ఈ విధంగా మీరు కూడా దర్శనం చేసుకుంటారని చెప్పి ఈ వీడియో తీయటం జరిగింది. ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు పొందండి. ఇక్కడతో వస్త్ర సమర్పణ అక్షరోపణ అయినాక మంగళ నీరాజనాలు ఇస్తున్నాము. ఆ తర్వాత స్వామివారి యొక్క సహస్రనామార్చన కూడా జరిగింది. సహస్రనామాలతో స్వామివారికి పఠించి స్వామివారి యొక్క నామాలతో పూజ చేశాము. ఆ తర్వాత స్వామివారిని మళ్ళీ యథాస్థానానికి తీసుకొచ్చి ఈ యొక్క ఆస్థానాన్ని ఉదయపు ఆస్థానం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ ఆనివార ఆస్థానాన్ని మీరందరూ కూడా వీక్షిస్తారని కోరుకుంటున్నాను. అలాగే సంవత్సరంలో 2 సార్లు అయితే స్వామివారికి ఆస్థానం జరుగుతుంది. ఒకటి ఉగాది ఆస్థానం, ఇంకోటి ఆనివారి ఆస్థానంగా చెప్తారు. అలాగే సంవత్సరానికి 4 సార్లు కోయిలాల్వార్ తిరుమంజనం అనేది జరుగుతుంది. మొదటిది ఉగాది ఆస్థానాన్ని ముందు వచ్చే మంగళవారం, ఆనివారి ఆస్థానానికి ముందు వచ్చే మంగళవారం, బ్రహ్మోత్సవాలకు ముందు వచ్చే మంగళవారం, అలాగే ముక్కోటి ఏకాదశి ముందు రోజు వచ్చే మంగళవారం, ఈ 4 సార్లు కోయిలార్వార్ తిరుమంజనం జరుగుతుంది. అలాగే ఈ కోయిలార్వార్ తిరుమంజనం కార్యక్రమంలో నూతన పరదాలు అయితే వస్తాయి. అంటే పాత పరదాలు తీసేసి కొత్త అయితే ఇస్తారు. కుడారాలు అవన్నీ కూడా కొత్తవి చేస్తారు. అలాగే గర్భాలయంలో స్వామివారికి మొత్తం కూడా ఒక తెల్లని వస్త్రం కట్టి గర్భాలయం యొక్క గోడలన్నీ కూడా సంప్రోక్షణ అయితే చేస్తారు. తుడిచి కడుగుతారు. ఇవన్నీ కూడా చేయటం జరుగుతుంది. అదే కోయిలార్వార్ తిరుమంజనం అంటారు. సుగంధ పరివారాలతో కూడిన పరిమాళాలన్నీ కూడా ఆ గర్భాలయం గోడలకు అనుపుతారు. అక్కడతో ఈ యొక్క సేవ అయితే మొదలవుతుంది. నిన్న ఆనివారాస్థానం సందర్భంగా నిన్న స్వామివారికి కోయిలార్వార్ తిరుమంజనం జరిగింది. అలాగే ఈరోజు స్వామివారికి ఆస్థానం జరిగిపోయింది, పొద్దున జరిగింది. ఇప్పుడు పుష్ప పల్లకి సేవ కూడా వస్తుంది. మరి కొంచెంసేపట్లో మీరు కూడా దర్శనం చేసుకుంటారని నేను కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.